మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని జడ్జెస్ కాలనీలోని గ్రీన్ ట్రీ రెసిడెన్సీలో నెలకొల్పిన వినాయకుడికి 7వ రోజు ఘనమైన పూజలు నిర్వహించి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి అందరి ఐక్యమత్యంతో ఈ వినాయక చవితి పండుగ నిర్వహించుకుంటామన్నారు. చాలా మహిమ గల వినాయకుడిని ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పిల్లల గేమ్స్ ఎంతో ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. 14వ తేదీన నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో why Satyanarayana, G Dinesh Kumar, Venkatreddy, Srihari తదితర సభ్యులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకేనా? జై బోలో గణేష్ మహారాజ్ కి.
మా గ్రీన్ ట్రీ రెసిడెన్సీ తరపున కుటుంబ సభ్యులందరూ ఎంతో ఘనంగా గణపతి ఉత్సవాలను జరుపుకున్నాం. ఈరోజు 7వ రోజున అందరూ మహిళలందరం చేరి కుంకుమ పూజలతో ఆ స్వామివారికి, అమ్మవారికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ మేమందరం ఎంతో ఆనందంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. అందరూ దీనికి సహకరిస్తున్నందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఈ జడ్జెస్ కాలనీకి, ఈ మన్సూరాబాద్లో ఉన్నటువంటి జడ్జెస్ కాలనీలో ఈ గ్రీన్ ట్రీ రెసిడెన్షియల్లో మాకందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాము. ఆ దేవుడి యొక్క కృప మా అందరికీ ఉండాలని ఆశిస్తున్నాము.
మేము 3 ఇయర్స్ నుంచి పెడుతున్నామండి వినాయకుడిని. ఈరోజు 7th day శుక్రవారం సందర్భంగా అందరం కుంకుమ పూజలు జరుపుకుంటున్నాము. మహిళలందరం కలిసి, లేడీస్ అందరం కలిసి కోఆర్డినేషన్గా అందరం ఈరోజు కుంకుమ పూజ జరుపుకుంటున్నామండి.
అన్నదానం ఎప్పుడుంది? నిమజ్జనం ఎప్పుడు చేస్తున్నారు?
అన్నదానం ఆదివారం ఆల్రెడీ మేము చేసేసామండి. నిమజ్జనం రేపు సాటర్డే చేసుకుంటున్నాం అందరూ.
దయ వల్ల అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆ దేవుడి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. మా అందరికీ చాలా సంతోషం. ఎవ్రీ ఇయర్ మేము ఇలానే హ్యాపీగా అందరం కలిసి చేసుకుంటాం. ఏ ఏ కోరికలైనా దేవుడు తీరుస్తాడని మా అందరికీ నమ్మకం. అలానే తీరుస్తాడు కూడా. Wishing a very happy Vinayaka Chavithi from all of our from Green Tree.
మన గ్రీన్ ట్రీ రెసిడెన్సీలో ఉన్నటువంటి మహాగణపతి పూజా కార్యక్రమంలో గత 3 సంవత్సరాలుగా అత్యంత వైభవముగా మహాగణపతి ఉత్సవాలను అంతా కూడా కలిసి ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడి పూజా కార్యక్రమాలని వైభవంగా నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ రోజున శుక్రవారము సందర్భముగా మహిళా భక్తులందరి చేత విశేషంగా మహాగణపతి పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత కుంకుమార్చన కార్యక్రమం మహాలక్ష్మి అమ్మవారికి సమర్పిస్తున్నాము. ఆ యొక్క పూజా కార్యక్రమంలో కూడా భక్తులంతా కూడా చక్కగా పాల్గొని మహాలక్ష్మి అమ్మవారికి 16 రకములైనటువంటి ఉపచారములను సమర్పించి విశేషంగా అర్చన చేసే సమయంలో సాధారణంగా పుష్పాల చేత అర్చన నిర్వహిస్తాము. మహాలక్ష్మి అమ్మవారికి శుక్రవారం సందర్భముగా లేదా శ్రావణ మాసంలో ఇలా ఉత్సవాలు జరిగినప్పుడు కుంకుమ చేత అర్చన కార్యక్రమం చేసి మహాలక్ష్మి అమ్మవారికి నివేదన చేసి పూజా కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కీ
జై.